హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాను, చూస్తుండండి. అలాగే రండి చూద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈ రోజు అయితే వీడియో అయితే మేమైతే మళ్ళీ చేపలు అయితే పట్టినాం అనమాట. ఈ రోజు ఎన్ని చేపలు పట్టాము ఏంటంటే మీకు చూపిస్తామండి. మా ఆయన అయితే ఈ రోజు అయితే చాలా చేపలు పట్టాడు అనమాట. రండి చూపిస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చిప్పలండి, ఈ చేపలన్నీ చిప్పలన్నమాట. చూసారు కదండి, ఇవైతే చిప్పలన్నమాట. అలాగే వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఇవైతే చిప్పలన్నమాట. ఇవి పెద్ద సైజ్ అండి. ఏంది ఈ చిప్పలు చూపిస్తున్నారు, ఇవి చిప్పలే కదా అని అనుకుంటున్నారా? ఈ చిప్పలు అయితే అర్ధ కేజీ పైన ఉంటాయి అనమాట ఈ చిప్పలు మాత్రం అయితే. అలాగే ఈ చిప్పలు చూసారు కదా, ఇక్కడ ఈ చిప్పలు అయితే చిన్న సైజ్ అనమాట, అంటే జీరో సైజ్ అని అంటారండి దీనిలో అయితే. చూసారు కదండి ఈ చిన్న చిప్పలు. మా ఆయన అయితే గేడింగ్ చేసి పక్కకు తీసి పెట్టాడు అనమాట ముందుగానే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకైతే ఇక్కడ చూసారా, ఇవైతే కాగండి. దీనిలో అయితే మా పెదనాయన అయితే కాకి చిత్రాలని పేరు పెట్టేసాడండి. కాకి చిత్రాలని పిలుస్తారు, అలాగే కాకి కూడా పిలుస్తారు అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఇవన్నీ కాకి చిత్రాలండి మొత్తం అయితే. అలాగే చూడండి, ఇదైతే దాదాపు 2 కేజీ పైన ఉంటుంది అనమాట ఈ పెద్దదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెద్దది అనమాట. ఇవైతే కాకులు. అలాగే ఇక్కడ చూసారు కదండి, ఇవన్నీ అయితే గడ్డి మోసులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి గడ్డి మోసులు అయితే చాలా అంటే చాలా పడ్డాయి అనమాట. దాదాపు వచ్చేసి ఒక 10 కేజీలు 20 కేజీలు ఉంటే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎలా ఉన్నాయో గడ్డి మోసులు అయితే. ఇంకా అలాగే ఈ గడ్డి మోసులు, ఈ కాకులు, ఈ చిప్పలు, ఈ చిప్పలు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడైతే చూడండి మళ్ళీ అయితే చేపలు అయితే పట్టామన్నమాట. ఇప్పుడైతే ఇక్కడైతే ఏమైనా మళ్ళీ ఎలా మొన్న ఎలా తీసేసినామో అలాగే తీసేస్తున్నామండి. చూడండి, ఇంకైతే ఇక్కడైతే మా ఆయన అయితే చేప చూడండి తీస్తున్నాడు. అది కాక ఏం చేప అనేది చూడండి ఫ్రెండ్స్, ఏం చేప అని అనుకుంటున్నారా? చూడండి, గడ్డి మోసండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎలా తీస్తున్నాడు గడ్డి మోసును. బాగా చిక్కుకుందనమాట వాళ్ళకైతే. చూడండి, ఇంకైతే వెనుక భాగం నుంచి తీస్తున్నాడు అనమాట. ఎందుకంటే ముందు భాగం అయితే బాగా తల నిండా ఎక్కువ పెట్టేసింది అనమాట చిక్కు అనేది. వాళ్ళ చిక్కు అనేది చూడండి ఎలా చుట్టేసిందో. అందుకని మా ఆయన అలా తీస్తున్నాడు అనమాట. చూడండి, అదిగో తీసేసాడండి చేపనైతే. ఇంకా వలలోంచి అయితే చేపను చూడండి ఎలా తీసినాడో, అయిపోయింది అనమాట. చూడండి, వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో గడ్డి మోస అయితే. కేజీ ఆ మధ్యలో ఉంటుందండి గడ్డి మోస అయితే. చూడండి, కేజీన్నర ఉంటుందిగా. ఇంకా అన్నీ అయితే అలా గోతానికి అయితే వేస్తున్నాడు అనమాట.
అన్ని సంచికి వేస్తున్నాడు అనమాట, తీసినట్టు తీసినట్టువి. ఇక్కడ చూసారా, మనకైతే మళ్ళీ అయితే ఇంకైతే చిప్ప అయితే పడింది అనమాట. చూడండి, వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చిప్ప అయితే. చూడండి మా ఆయన ఏం తీస్తున్నాడు చూడండి, చేప భలే తీస్తున్నాడు అండి. వావ్, ఏటికి వచ్చేసిందండి అదైతే, తొందరగా వచ్చేసింది అనమాట చేప అయితే. ఇక్కడ చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇంకో చిప్ప అయితే వచ్చిందనమాట. చూడండి, ఇంకో చిప్ప అయితే తీస్తున్నాడు అనమాట మా ఆయన అయితే. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా తీసేస్తున్నాడు దాన్ని అయితే. అంటే కొన్ని అయితే బాగా ఈజీగా వస్తాయి, ఇంకొన్ని అయితే రావు అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. ఇంకా వల్ల అయితే బాగా చేపలు అయితే అలా చిక్కుకున్నాయి అనమాట, అలా పడ్డాయి అనమాట. చూడండి ఎలా పడ్డాయో చేపనైతే చూడండి. ఇప్పుడైతే మళ్ళీ చిప్ప అయితే తీస్తున్నాడు. చూసారా ఫ్రెండ్స్, వావ్, ఇదైతే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేసింది అనమాట. చూడండి, ఇంకా అలా అయితే ఇలా అయితే తీస్తున్నాడు అనమాట చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే శుద్ధంగా నీట్గా కూర్చొని బాగా నీట్గా తీస్తున్నాడు అనమాట. ఇంకా అలాగే మొత్తం చిక్కెంలో వేసుకొని వచ్చినాడు అనమాట నీళ్ళ నుంచి, ఎందుకంటే గాలి ఎక్కువ ఉందని అందుకు నీళ్ళ నుంచి అయితే తీసుకొచ్చాడు అనమాట. చిక్కంలో వేసుకొని తీసుకొచ్చాడండి. ఇంకా బయటకైతే వచ్చిన తర్వాత ఇలా అయితే మేమైతే చేపలు అయితే తీసుకొని అలాగే వచ్చేసి చూడండి అక్కడ వస్తుంది కదా గోతం, ఆ గోతంలో అయితే ఇంకైతే వేసి అని పెడుతున్నాడు అనమాట. సంచిలో అయితే వేస్తున్నాడు అనమాట. చూడండి ఎలా వేసాడో. ఇంకా అలాగే వచ్చేసి ఇక్కడ ఎన్ని చేపలు పట్టాము ఏంది అనేది మీకు చూపిస్తామండి మళ్ళీ తర్వాత. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇలా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మేము ఈ రోజైతే ఎన్ని చేపలు పట్టామనేది మీకు చూపిస్తానండి. మొత్తము వల్లోంచి తీసిన తర్వాత, చేపలన్నీ తీసిన తర్వాత మళ్ళీ మీకైతే చూపిస్తాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అలాగే తీసుకుంటూ పోతే ఎన్ని చేపలు పట్టామనేది మీకు చూపిస్తానండి తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకొన్ని అయితే చేపలు అయితే చికెన్లో పెట్టినాడు అనమాట. ఇప్పుడు ఆ చికెన్ అయితే బయటికి తీస్తున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు మీకైతే మేము ఎన్ని చేపలు పట్టామనేది మీకు చూపిస్తామండి. అదిగో చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే చిన్నగా అయితే బయటికి తీసుకొస్తున్నాడు అనమాట. చూసారా, జాగ్రత్త, సంచి చిక్క చినిగిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఇంకైతే చిక్కమైతే ఇప్పుతున్నాడు అనమాట. ఇప్పి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏమేమి చేపలు పడినాయి ఈ రోజు అనేది మీకు చూపిస్తామండి.
చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ మొత్తం ఎన్ని చేపలు పట్టాడో, చాలా చేపలు పట్టాడండి. అంటే తక్కువే పట్టినాడు అనమాట ఈరోజు అయితే, ఇంకా చాలా తక్కువ అనమాట. చూడండి గడ్డి మోసలు అయితే ఒక పక్కకి వేస్తున్నాడు అనమాట మా ఆయన అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాడు గడ్డి మోసలన్నీ ఒక పక్కకి. చూసారా? ఇంకా మా ఆయన అయితే ఇప్పుడైతే మీకు ఒకటి చూపిపోతున్నాడు. అదిగో చూడండి బొచ్చ అయితే పడింది అనమాట మన వల్ల అయితే ఈరోజు అయితే. చూడండి ఎంత పెద్ద బొచ్చ పడిందో. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ రోజు అయితే 2 కేజీలు 2 కేజీల పైన ఉంటుందండి ఈ బొచ్చ అయితే.
2 కేజీలు 3 4 కేజీల దాకా ఉంటుంది.
4 కేజీల దాకా ఉంటుందా? చూసారా ఫ్రెండ్స్ బొచ్చ ఎలా ఉందో, 4 కేజీల దాకా ఉంటుందని చెప్పాడు మా ఆయన అయితే. మీరు ఎన్ని కేజీలు ఉంటుంది అనేది మీరు కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో బొచ్చ అయితే. వావ్, ఇంకైతే కింద పెట్టేస్తున్నాడు అనమాట. ఈ రోజైతే ఇవైతే మాకైతే చేపలు అయితే పన్నాయి అనమాట. చూడండి మొత్తం అయితే గడ్డి మూసలు ఒక పక్కకి, ఇంకా కాకులు ఒక పక్కకి పెడుతున్నాడు అనమాట మా ఆయన అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే కాకులు అనమాట.
మనకి అక్కడ సపరేట్ సపరేట్ వేసుకుంటారు కాబట్టి ఇక్కడ నుంచి మనమే అట్లా నేర్చుకెళ్తాం.
సపరేట్గా అక్కడైతే తూకంలో వేస్తే సపరేట్గా వేసుకుంటారండి అక్కడైతే కాటల్లో అయితే అని మా ఆయన అయితే మీకైతే అన్ని చూపిస్తున్నాడు అనమాట. చూడండి మొత్తం అయితే దాంట్లో అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా అయిపోయింది దీంట్లో. అదిగో ఆడుంది చూడు
అవును, నాకు కనపడలేదు ఇది.
కాకి. ఇప్పుడైతే ఇంకొక అదేనండి సంచిలో తీసి వలలో తీసి ఏమైనా వల నుంచి తీసి సంచిలో పెట్టినాడని చెప్పే కదండి. ఇప్పుడు ఆ సంచి కూడా పోస్తున్నాడు అనమాట. అదిగో చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ చాలా చేపలు పడినాయి ఈరోజు అయితే. అంటే ఒక రకంగా పడినాయి అనమాట. చూసారా ఫ్రెండ్స్ మొత్తం అయితే గడ్డి మూసలు అయితే ఎలా వేస్తున్నాడు మా ఆయన అయితే. అన్నీ చూడండి ఇవన్నీ గడ్డి మూసలు అనమాట. చూసారా గడ్డి మూసలన్నీ ఒక పక్కకి, ఇంకా అలాగే వచ్చేసి కాకిగండి చూడండి ఎంత పెద్దది పడిందో. వావ్, చూసారా దాదాపు కేజీ 2 కేజీలు ఉంటుందండి అది.
దగ్గర దగ్గరగా 2 కేజీల దాకా ఉంటుంది.
చూడండి మొత్తం అయితే ఇంకైతే ఇది దాన్ని సపరేట్ వేస్తున్నాడు మా ఆయన. వావ్, చూసారా ఫ్రెండ్స్ మొత్తం అయితే కాకులు అయితే
ఆకులు దండిగా పడినాయి ఈరోజు.
ఈరోజు కాకులు అయితే దండి పడినాయి అనమాట. చిప్పలు పడలేదని బాధపడుతున్నామండి. అర్ధ కేజీ ఆ పైన పడాలన్నమాట. కాబట్టి చిప్పలు పడలేదని బాధపడుతున్నందుకు మాకైతే ఈరోజైతే దేవుడైతే కరుణించాడు అనమాట. గంగమ్మ తల్లి అయితే చూడండి ఇవైతే కాకులు అయితే పడినాయి అనమాట. ఈరోజు అయితే చిప్పల బదులు కాకులు పడినాయండి ఈరోజైతే. చూసారా ఫ్రెండ్స్, ఇంకైతే లావులో చిప్పలు అయితే పక్కకు తీస్తున్నాడు అనమాట. అర్ధ కేజీ పైన అర్ధ కేజీ ఉండేటివి పక్కకు తీస్తున్నాడు అండి.
కేజీ దాకా అంటే కేజీకి దగ్గర దగ్గరలో ఉంది.
కేజీ దగ్గర దగ్గరలో ఉందా చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే తీసేస్తున్నాడు అనమాట. తీసి పక్కన పెడుతున్నాడు. ఇంకా అవి ఒక పక్కకి ఒక పక్కకి వేయాలని ఈయనే తీస్తున్నాడు అనమాట.
ఎందుకంటే అక్కడ పోయాగలే కన్ఫ్యూజ్ చేస్తారండి. అందుకు ఇంకా మా ఆయన ఇక్కడే తీసేస్తున్నాడు అనమాట. కాటాకి అర్ధ కేజీ పైన పడేటివి అనేది తీస్తున్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో మొత్తం అయితే చేపలు అయితే ఇంకా ఒక రకమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు అనేది ఒక పక్కకు పెడుతున్నాడు. అలాగే చిన్న చిన్న చేపలు అనేది ఇంకో పక్కకు పెడుతున్నాడు అనమాట. చూసారా
ఇక్కడే ఏరుకుంటే అక్కడ పోయిన తర్వాత మనం ఈ పెద్ద సైజు చిన్న సైజు చెప్పుకోవచ్చు.
చూసారా ఫ్రెండ్స్, ఇవైతే చిప్పలు, ఇవన్నీ చిప్పలండి. చిన్న చిప్పలు పెద్ద చిప్పలు అన్నీ అనమాట. దాంట్లో సైజులు అనేది ఏరుతున్నాడు అనమాట పక్కకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏరుతున్నాడు, మొత్తం పక్కకు తీస్తున్నాడు అనమాట. అంటే గేడింగ్ చేస్తున్నాడు అండి, దీన్ని గేడింగ్ చేయడం అంటారు. అది గోడ ఉంది పెద్ద చిప్ప, ఇన్ని పెద్దయ్యి అనుకుంటా అనమాట. అదేం చేప అనుకుంటున్నారా? చూపిస్తారండి. ఇదిగో చూడండి ఎంత పెద్ద చేప పడిందో, చాలా పెద్ద చేప పడింది అనమాట. దాదాపు వచ్చేసి బొచ్చి పడింది అనమాట. 3 కేజీలు ఆ మధ్యలో ఉంటుందండి ఇదైతే. చూడండి, అలాగే మీరు ఎన్ని కేజీలు ఉంటుంది అనేది మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చేప అయితే, బొచ్చ, పెద్ద బొచ్చ. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకైతే ఈ చేపలు పడినాయి అనమాట. అలాగే చూడండి ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట మాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు ఎన్ని చేపలు పడినాయి మీకు చూపించాను కదండి. ఈ చేపలు అయితే ఇలా అయితే నేనైతే నిండిపోయాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాను, చూస్తుండండి. అలాగే మళ్ళీ మంచి వీడియో మళ్ళీ. Okay, bye.